ఒక మనిషి ఒక నిండు ప్రాణం పోయింది. ఒక తల్లి, ఒక భార్య, ఒక కోడలు, ఒక కూతురు, ఒక చెల్లి, ఒక అక్క చనిపోయారు. దీనికి బాధ్యులు ఎవరు? చేసింది కొంతమంది వందల మంది కామెంట్లు పెట్టింది వందల మంది ఇండివిజువల్స్ అవ్వచ్చు, ఫేక్ అకౌంట్ల వెనకాల ఉండేవాళ్ళు అవ్వచ్చు, కానీ చేయించింది మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, pawankalyan మాత్రమే. గుండెల మీద చేయబెట్టుకొని చెప్తాను, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా కూడా ఆడవాళ్ళ మీద అబ్యూజ్ అనేటిది జరగలేదు, జరగదు కూడా, అది జరగనివ్వరు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. నేను మళ్ళీ మళ్ళీ కూడా అడిగే అడిగేది ఇదే మన మీడియా మిత్రుల ద్వారా, దీనికి బాధ్యులు ఎవరు?
ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఒక్కొక్క పతివ్రత పత్తి గింజ బయటకు వచ్చి మేము ఎవరిని టీడీపీ వాళ్ళని కానీ జనసేన వాళ్ళని కానీ ఒక్క మాట అనలేదు, ఎవరిని కూడా మేము సిద్ధాంతపరంగా విమర్శించానని అంటున్నారు. ఎవరిని మీరు సిద్ధాంతపరంగా విమర్శించారు? స్వాతిరెడ్డినా, అనుషానా, లేకపోతే రాయపాటి అరుణ గారినా? చివరికి బీజేపీలో బీజేపీలో వాళ్ళ సిద్ధాంతం మాట్లాడినటువంటి పురంధేశ్వరి గారిని కూడా వదిలిపెట్టలా మీరు, నారా భువనేశ్వరి గారిని వదిలిపెట్టలా, బ్రాహ్మణి గారిని వదిలిపెట్టలా, వంగలపూడి అనిత గారిని వదిలిపెట్టలా. కనీసం యాక్షన్ క్యాన్సర్ తోటి ఫైట్ చేసి బయటకు వచ్చినటువంటి పంచుమర్తి అనురాధ గారిని వదిలిపెట్టలా మీరు. ఎలాంటి అసభ్యకరమైన పదాలు వాడారు? గ్రీష్మ కావాలని వదిలిపెట్టారా మీరు? ఎలాంటి పదాలు వాడారు? ఎలాంటి అసభ్యకరమైన పదాలు మాట్లాడారు మీరు? ఎంత జుగుప్సాకరమైనటువంటి భాషను వాడారు మీరు? మీకు తెలీదా? నేను కాదనేది మీకు తెలీదా? సజ్జల భార్గవ్ రెడ్డి మాట్లాడుతున్నాడు, మా వాళ్ళు అసలు ఎప్పుడు కూడా jagan అంటే మహిళలకు రక్షణ కవచంలాగా ఉంటాడు, ఎక్కడా కూడా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారు. ఉండవల్లి అనుషాని ఏమన్నారు మీరు? హైవేల మీద లారీలు ఆపుకొని లారీలు ఎక్కుపోమ్మా అని అన్నారు. స్వాతిరెడ్డిని ఏమన్నారు? గ్రీష్మ కావాలని ఏమన్నారు మీరు? స్త్రీ సహజత్వమైనటువంటి బహిష్టి కూడా నీకు ఎల్లో కలర్లో వచ్చిద్దమ్మా అని అడిగారు. సిగ్గనిపించట్లేదా? పంచుమర్తి అనురాధ గారిని ఏమన్నారు? తంతే ఇగ్గెగిరిపోయిద్ది. వంగలపూడి అనిత గారిని ఏమన్నారు? గౌతు శిరీష గారిని ఏమన్నారు? నారా భువనేశ్వరి గారిని ఏమన్నారు? నారా బ్రాహ్మణి గారి గురించి ఏం మాట్లాడారు? pawankalyan పెళ్ళిళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి ఏం మాట్లాడారు? రాయపాటి అరుణ గురించి ఏం మాట్లాడారు? ఇంకా అంతదాకెందుకు, పిచ్చి ముదిరిపోయి కళ్ళు కాళ్ళు కళ్ళు కానరాక కళ్ళు బైర్ల గమ్మి రాజశేఖర రెడ్డి కడుపును పుట్టినటువంటి ఉన్నటువంటి షర్మిలా గారి గురించి ఏం మాట్లాడారు మీరు? సోషల్ మీడియాలో ఏం పోస్టులు పెట్టారు మీరు? నా తండ్రిని చంపారు, నాకు న్యాయం చేయమన్న సునీతారెడ్డి గురించి ఏం పెట్టారు మీరు సోషల్ మీడియాలో పోస్టులు? ఏ ఒక్కరు ఏ ఒక్కరిని మీరు వదిలిపెట్టారు చెప్పండి వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తులు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ఐదేళ్లలో ఎంతమంది మహిళలపైన అత్యాచారాలు జరిగాయి, ఎంతమంది మహిళలు కుటుంబాలు కోల్పోయి వాళ్ళు కన్నీటి బాధను పెట్టుకున్నారు. రాయలసీమలో ఒక బీసీ మహిళని గుండెల మీద దన్నాడు మీ వైసీపీ నాయకుడు. నా కోరిక తీర్చకపోతే నీ ఇంటి పట్టాలు లాక్కుంటాను బెదిరించాడు. అన్నీ బయటకు వచ్చినాయి. మీ ఎంపీలే గంట వస్తావా, అరగంట వస్తావా, మసాజేనా, ఇంకేమన్నా చేయడా అని చెప్పేసి మాట్లాడారు. అసలు మీ పార్టీలో మహిళలకు గౌరవిస్తారంట. ఎవడన్నా ఎవడా పదం జోక్ చెప్పడం కాకపోతే మీ పార్టీలో మినిస్టర్ దగ్గర నుంచి ఎవరైనా మహిళలకు గౌరవిస్తారా? ఆ జరిగే పనైనా జరుగుతుందా మీ పార్టీలో? కేవలం ఈరోజు రాజకీయ కక్ష కోసం రాజకీయంగా ఒక లబ్ధి చేకూర్చాలని చెప్పేసి మీరు మీరు ప్రయత్నం చేస్తున్నారు తప్పనిచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి వైసీపీకి ఉన్నటువంటి సోషల్ మీడియా తిమ్మిని బమ్మిని చేసి మాట్లాడగలుగుతారు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఏడో తారీఖు జరిగితే పదకొండో తారీఖు దాకా ఏం చేశారు? పదకొండు ఏడో తారీఖున మధ్యాహ్నం నుంచి మీరు ఎందుకు పెట్టలా? ప్రూఫ్స్ అన్నీ కూడా అరేంజ్ చేసుకునే పనిలో బిజీగా ఉంటుంటారు మీరు ఆ రోజు. ఈ రోజు కూడా ఆమె కాల్ లిస్ట్ డేటా మీరు ఎందుకు మా ఇదిగో సో అండ్ సో వ్యక్తి, ఈ వ్యక్తి ఫోన్ చేసి ఆమెను అరెస్ట్ చేశాడు, ఇన్ని నిమిషాలు మాట్లాడాడు, ఇంత మాట్లాడాడని చెప్పేసి ఎందుకు అనట్లేదు? తన భర్త ఫోన్ కాల్స్ కూడా వచ్చాయి అని చెప్పిన వ్యక్తి లేదు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. ఎందుకంటే ఇది వస్తే దీన్ని బేస్ చేసి విచారణ చేస్తే కాల్ లిస్ట్ కాల్ డేటా బయటకు వస్తే అది చేసిన వాళ్ళు ఎవరు ఇంటి దొంగలే అని చెప్పేసి అందరికి అర్థమైపోతుంది. ఈరోజు వీడియోలో కూడా చెప్పారు, ఇద్దరు వ్యక్తులు వచ్చేసి ఆమెను తోసేశారని చెప్పారు. మరి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? సీసీ ఫుటేజ్లు ఎక్కడైనా చూసారా? మరి గతంలో గతంలో అన్ అనేక మంది మహిళలు వాళ్ళకి సంబంధం లేనటువంటి దానిలో దారుణంగా హత్య కాబడితే వాళ్ళందరికీ ఎందుకు మరి మరి ఇంత పెద్ద మొ మొత్తంలో మీరు కాంపోజిషన్ అందించలేకపోయారు? కారణం ఏంటి? ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో నాగమ్మ అనే మహిళ మీద అత్యంత పాశవికంగా ఆమెకి ఏమీ సంబంధం లేదు, చంపేశారు పాపం. ఆ కుటుంబాన్ని మరి ఏం ఆదుకోలేకపోయావు? అట్లాగే మా అక్కని వేధించొద్దురా అని చెప్తే మాట్లాడితే వా ఆ పిల్లాన్ని కా కట్టేసి పెట్రోల్ తగలబెట్టారు. ఎక్కడికి వెళ్ళారు మీరు ఆ రోజు? ఎందుకు మాట్లాడాలి బీసీ బిడ్డలు? నందం సుబ్బయ్యని నడి రోడ్డు మీద చంపితే ఎక్కడికి వెళ్ళారు మీరు? తోటా చంద్రయ్యని నడి బజారులో కుదిగ కోస్తే ఎక్కడికి వెళ్ళారు మీరు? గాలయ్యని అతి కిరాతకంగా చంపితే, జాలయ్యని చంపితే ఎక్కడికి వెళ్ళారు మీరు? మంచినీళ్ళు అడిగిన పాపానికి బాణావత్ నాయకుని ట్రాక్టర్తో తొక్కిస్తే ఎక్కడికి వెళ్ళారు మీరు? ఈరోజు అవన్నీ తీసి పక్కన పెట్టి మానవతామూర్తులు అయిపోయారా మీరు?
నిన్న కుటుంబానికి అన్యాయం జరిగింది. ఎస్, మీరు చేసినా లేకపోతే టీడీపీ వాళ్ళు చేసినా ఎవరు చేసినా ఆ కుటుంబానికి అన్యాయం జరిగింది. ఇద్దరు పిల్లలకు ఒక తల్లిని కోల్పోయారు, దాన్ని నేను ఒప్పుకుంటాను. కానీ నిజంగా కానీ మీరు కేవలం రాజకీయం చేయకుండా అందులో నిజంగా కానీ నాకు అర్థమైంది, ఎవరైనా ఫోన్ చేసి ఆమెను హెరాస్ చేశారంటే ఆ హెరాస్మెంట్ తట్టుకోలేక చనిపోయారంటే డెఫినెట్గా వాడిని పనిష్ చేయాలి. సోషల్ మీడియాలో పోస్టులు పెడితే సూసైడ్ చేసుకున్నారు, సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళారు అని మీరు చెప్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది.